Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే డిఎస్ఎల్ మాల్ వచ్చాము, నేను మా అమ్మాయి. అయితే ఆ వివరాలు ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. అయితే మేము ఈ డిఎస్ఎల్ మాల్లో ఉన్న లెన్స్ కార్ట్లో ఇంతకుముందు ఒకసారి స్పెక్ట్స్ తీసుకున్నాము. అయితే ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఈ లెన్స్ కార్ట్లో స్పెక్ట్స్ తీసుకున్నాను కదా, అవి నాకు సెట్ అవ్వలేదు అనిపించింది. అందుకే మళ్ళీ ఒకసారి చెక్ చేయించుకుందామని చెప్పి మళ్ళీ ఇక్కడ డిఎస్ఎల్ మాల్కి వచ్చినాము. అట్లనే మా అమ్మాయి కోసం కూడా షాపింగ్ చేసేది ఉంది, రెండు పనులు అవుతాయని చెప్పి వచ్చినాము. అరే మీ అమ్మాయి యూఎస్ వెళ్ళింది కదా, మళ్ళీ అమ్మాయి కనపడుతుంది, మళ్ళీ అమ్మాయి కోసం షాపింగ్ ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, మా అమ్మాయి యూఎస్ వెళ్ళక ముందు చేసిన షాపింగ్ అనమాట. అయితే అప్పుడెప్పుడో షాపింగ్ చేస్తే ఇప్పుడు వీడియోలు అప్లోడ్ చేస్తుంది ఏంటి అనుకోకండి. ఎందుకంటే అమ్మాయి వెళ్ళేప్పుడు అమ్మాయి ఆ బిజీలో ఉండి ఇవి అప్లోడ్ చేయలేదు. ఆ తర్వాత ఫంక్షన్స్ ఇలా దానివల్ల ఈ వీడియోస్ రావడానికి డిలే అయ్యింది. అయితే మా అమ్మాయి చిన్న చిన్న సామాన్లు కొన్ని కొనుక్కుందామని చెప్పి ఈ మాల్లో ఉన్న షాప్కి ఒక షాపు మినీసో అనే షాపు, దీనికి వెళ్ళాము. అయితే అక్కడ అన్నీ తనకు కావాల్సినవి కొన్ని కొన్ని సెలెక్ట్ చేసుకుంది. అయితే మా అమ్మాయి ఒక పది నిమిషాల్లో అయిపోవాల్సిన షాపింగ్ ఉంటే దాన్ని అర్ధ గంట అయినా చేస్తుంది. అంటే మనకు అవసరమైనవి మాత్రం కొనుక్కొని చెక్ చేసి చూసుకొని కొనుక్కొని వద్దామా, పోయినామా తీసుకున్నామా వద్దామా అన్నట్లు ఉండదు. ప్రతి ఐటెం చెక్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి ఇదేంటి అని ప్రతిదీ చూస్తుంటుంది. ఇదిగోండి అన్ని మినీ బుక్ అంట. ఇలా ప్రతి చిన్న ఐటెం కూడా చూస్తూనే ఉంటుంది. అది మనకు అవసరమా కాదా అనుకోదు, ప్రతి ఐటెం చెక్ చేస్తూనే ఉంటుంది. ఇక్కడ చిన్నపిల్లలకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ బాగానే ఉన్నాయి, దొరుకుతాయి. అలాగే టీనేజర్స్కి కావాల్సిన కొన్ని ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఇక ఫైనల్లీ మా అమ్మాయి కొన్ని తీసుకుంది. ఆ తీసుకున్న వాటికి ఇదిగోండి బిల్ పే చేసాము. అయితే మా అమ్మాయితో షాపింగ్కి రెండు గంటలు అని చెప్పి వెళ్ళామనుకోండి, అది నాలుగు గంటలు అవుతుంది. ఎందుకంటే ఇట్లా ప్రతీది చూసుకుంటూ ఉంటుంది కాబట్టి ఆ షాపింగ్ ఎంతకీ తెమలదన్నమాట. అయితే మేము ఇందాక షాపింగ్ చేసింది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది ఆ మినిసో. ఆ తర్వాత మేము వెళ్ళాల్సింది లెన్స్ కార్ట్కి కదా, అది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. అయితే మేము చూసుకోకుండా థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోయినాము. అలా వెళ్ళిపోయి ఇదిగోండి ఇలా విండో షాపింగ్ చేసుకుంటూ వెళ్ళాము. అయితే ఒక్కొక్కసారి ఇట్లా జరుగుతూనే ఉంటుంది కదా, మనకు మాటల్లో పడి మనం వెళ్ళాల్సిన దాన్ని దాటేసి వెళ్ళడమో లేదంటే ముందే వెతకడమో అలా చేస్తుంటాం కదా. మేము కూడా అట్లనే థర్డ్ ఫ్లోర్కి మాటల్లో పడి వెళ్ళిపోయినాము. ఆ తర్వాత అది కాదని చెప్పి మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వచ్చి ఇదిగోండి నేను వెళ్ళాల్సిన లెన్స్ కార్ట్కి వచ్చినాము. అయితే వాళ్ళు ఏం చెప్పిండ్రంటే సైట్ మారినందుకు స్పెక్ట్స్ కూడా పాయింట్ మారుతుంది కదా, అది అలవాటు పడడానికి టైం పడుతుంది, ఒక థర్టీ డేస్ చూసిన తర్వాత మళ్ళీ రండి ఒకవేళ అలాగే ఉంటే అని చెప్పి చెప్పిండ్రు. ఇంకా దాంతో చేసేది ఏం లేక వచ్చేసినాము. వచ్చేప్పుడు మా అమ్మాయి ఇదిగోండి స్క్రీన్ కార్డ్ వేయించుకుంది ఫోన్కి.
తన మొబైల్ స్క్రీన్ కార్డ్ పోయిందని స్క్రీన్ కార్డ్ చేయించుకుని ఇలా చిన్న చిన్న పనులు ఒక కొన్ని చేసుకుని వచ్చినాం అనమాట. ఒకే చోట నాలుగైదు పనులు జరుగుతున్నవి అంటే మనకు కొంచెం టైం సేవ్ అవుతుంది అని చెప్పి కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది కదా. అట్లనే ఈ డిఎస్ఎల్ మాల్ పోయినప్పుడు మాకు కూడా కొన్ని పనులు అలా కలిసి వచ్చినాయి అనమాట. మళ్ళీ మళ్ళీ వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళే అవసరం రాకుండా ఒకే చోట కొన్ని పనులు జరిగిపోయినాయి అనమాట. ఇంకా స్క్రీన్ కార్డ్ వేయడం అయిపోయిన తర్వాత పే చేసినాము. పే చేసి ఇంకా మనకు తనకి ఇంకా ఏమేమి ఐటమ్స్ కావాలో ఆ షాప్లోకి వెళ్ళడము, అది ఒక్కొక్కటి చూడడము, మనకు రేటు బాగుంది ఓకే అనుకున్న దగ్గర కొన్నాము, రేటు ఎక్కువ ఉంది ఇంకో చోట కొందాంలే అని చెప్పి కొన్ని చోట్ల చూసి ఊరికే వచ్చేసినాము. అంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళం ఏం చేస్తాము, ఎక్కడ రేట్లు తక్కువ ఉన్నాయి అనిపిస్తే అక్కడ వెళ్తాం కదా. మనకి ఎక్కువ ఉన్నవి అనిపించినప్పుడు తీసుకోము. అందుకే మనం ఎప్పుడైనా ఏ షాప్కైనా వెళ్ళినప్పుడు మనకు అవసరం లేని వస్తువులు కూడా చూడడం ఒక్కొక్కసారి యూజ్ఫుల్లే అనిపిస్తుంది. ఎందుకంటే వాటి రేటు తెలుసుంటాయి కదా. ఒకసారి మనం వేరే చోట అవే వస్తువు చూసినప్పుడు దాని రేటు ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది మనకు తెలుస్తుంది కాబట్టి అది కూడా ఒక అందుకు మంచిదే అనిపిస్తుంది. ఇదండి ఈరోజు వీడియోలో విశేషం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.